U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
Kalyan గారు ఉన్నారో ఆయన ఇప్పుడు రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత ఒక మంచి పొజిషన్లో వెళ్ళారే మనం చెప్పుకోవచ్చు. వేరే పవన్ చిరంజీవి గారు మనం చూసుకున్నట్లయితే ప్రజారాజ్యం పెట్టి ఆయన మళ్ళీ కాంగ్రెస్లో విలీనం చేసిన తర్వాత కూడా మళ్ళీ ఆయన ప్రజారాజ్యం మళ్ళీ కంటిన్యూ చేయని పరిస్థితి మనం చూసాం. వేరే పవన్ కళ్యాణ్ గారు చూసుకున్నట్లయితే జనసేన పెట్టిన తర్వాత కూడా ఒక సీట్ వచ్చింది. ఆ ఒక సీట్ తర్వాత కూడా ఆ ఒక్క ఎమ్మెల్యే కూడా వేరే పార్టీలో జంప్ అయిన పరిస్థితి మనం చూస్తాం. కానీ పవన్ కళ్యాణ్ గారు ధైర్యంగా నుంచొని ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్ యాక్యురసీతో ఇరవైకి ఇరవై ఎమ్మెల్యే సీట్లు కానీ రెండు ఎంపీ సీట్లు కానీ గెలుచుకోవడం జరిగింది. సో వీళ్ళిద్దరి మధ్య డిఫరెన్స్ ఏంటి సార్?
అంటే ప్రధానంగా ఇప్పుడు ఈ సంవత్సరం చాలా ప్రత్యేకమైన సంవత్సరం ఇద్దరికి కూడా. మిగతా సంవత్సరాల కంటే ఈ సంవత్సరం వాళ్ళకు ప్రత్యేకత. ఇంట్లో క్లీంకార వచ్చింది, చాలా అల్లారు ముద్దుగా పెరుగుతుంది. రామ్ చరణ్ ఆస్కార్ లెవెల్కి వెళ్ళి అక్కడ తన తాలూకు అంటే పొటెన్షియాలిటీని ప్రదర్శించాడు. అమెరికాలో ఉన్నటువంటి ఛానల్స్, అక్కడ రేడియో ఛానల్సే ఫ్యా ఫేమస్ అన్నమాట. టీవీ ఛానల్స్ కంటే రేడియో ఛానల్సే ఫేమస్. అటువంటి ఫేమస్ రేడియో ఛానల్స్ అన్నీ ఇంటర్వ్యూస్ చేశాయి. తర్వాత చిరంజీవి గారికి పద్మ విభూషణ్ చిన్నది కాదు, అది ఆల్మోస్ట్ ఆల్ అత్యుత్తమ జాతీయ అవార్డు లాంటిది అది ప్రభుత్వం తరఫున, కేంద్ర ప్రభుత్వం తరఫున. ఈ మూడు సాధించిన తర్వాత అప్పటికే కొణిదెల కుటుంబం ఆనందంగా పండగ చేసుకుంటున్న సందర్భంలో నిజానికి ఎవరు ఊహించలేదు పవన్ కళ్యాణ్ గారు ఈ స్థాయిలో నెగ్గుతాడని, ఈ స్థాయిలో పేరు తెచ్చుకుంటాడని. భారతదేశమే కాకుండా ప్రపంచవ్యాప్తంగా పవన్ కళ్యాణ్కి లక్షలాది మంది, కోట్లాది మంది అభిమానులు ఉన్నారని తెలుసుకునే సందర్భం ఇదే. వాళ్ళందరూ పవన్ కళ్యాణ్ కోసం పిఠాపురం వచ్చేశారు, నెలల తరబడి వెయిట్ చేశారు. వాళ్ళు ఒకటే అన్నారు, పవన్ కళ్యాణ్ గారి తాలూకు విజయం చూసి వెళ్తా ఉన్నారు. అసలు ఇరవై ఐదు కార్లు ముప్పై కార్లు ఫ్రీగా రన్ చేశారన్నమాట జనసేన కోసం. ఊర్లు దత్తత తీసుకున్నారు. పవన్ కళ్యాణ్ ఉంటుండగానే పిఠాపురం పూర్తిగా స్వరూప స్వభావాలన్నీ మారిపోయాయి. లాడ్జులు కానీ, హోటల్స్ కానీ, తినుబండారాలు కానీ మారిపోయాయన్నమాట. సంబరాలు చేసుకునే సందర్భాన్ని కల్పించారు. వాళ్ళ తాలూ కోరిక అనుగుణంగా వాళ్ళ ఇండియాలో ఎవరికి రానటువంటి హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేటు వచ్చింది.
ఇది అనితర సాధ్యం. మోదీ గారు ఊరకనే అభిమానించటం లేదు పవన్ కళ్యాణ్ వ్యక్తి కాదు తుఫాన్ అని. ఎందుకు అన్నాడు అన్నది మనకు అర్థం అవుతుంది అన్నమాట. స్పష్ట అంటే స్పష్టంగా కనిపిస్తుంది. తర్వాత ఏంటంటే పవన్ కళ్యాణ్ తాలూకు ఆ మేనియా బాగా ప్రబలిపోయింది అన్నమాట. పిఠారం పిఠాపురం లాంటి ప్రాంతాల్లో, ఆ పరిసర ప్రాంతాల్లో ప్రతి ఇంట్లో కూడా అప్పుడెప్పుడో మాయాబజార్ చిత్రం మా చిన్నప్పుడు వచ్చినప్పుడు ఎన్టీ రామారావు గారి తాలూకు కృష్ణుడి ఫోటో పెట్టుకునేవారు. అలాగే ఈరోజు పవన్ కళ్యాణ్ గారి ఫోటో పెట్టుకుంటున్నారు. ఇక్కడ మనం సంక్షిప్తంగా ప్రధానంగా చెప్పుకునే అంశం ఏంటంటే, పవన్ కళ్యాణ్ గెలిచిన తర్వాత నేరుగా అప్పటికి చాలా కాలం బట్టి కలుసుకోరు. ఏదో ఆ చిరంజీవి గారు వచ్చి ఐదు కోట్ల రూపాయలు జనసేనకి విరాళం ఇచ్చినంత వరకు కూడా వాళ్ళ మధ్య ఎక్కువ కలయికలు లేవు. ఇక్కడ నిద్రాహారాలు మానేసి, ఫ్యామిలీని మానేసి ఆయన ఈ పార్టీలో ఉన్నాడు. కానీ ఆ ఆ ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మొత్తం కుటుంబం అంతా వెళ్ళారు. కానీ అలా నేరుగా వచ్చి ఏంటంటే ఆ అన్నయ్య కాళ్ళ మీద పడ్డం, వదిన దిష్టి తీసి కుంకుమ దిద్దడం, తల్లి కాళ్ళ మీద పడ్డం, తర్వాత వదిన కాళ్ళ మీద పడ్డం, వీళ్ళిద్దరినీ కూడా పక్కపక్కన చేర్చుకుంటూ ఇద్దరు అమ్మల ముద్దుల కొడుగ్గా అక్కడ అది చూసే వాళ్ళకి మాత్రం అందరికీ కళ్ళు చెమరుస్తాయి. చిరంజీవి గారు కూడా కళ్ళు చెమర్చాయి, నాగబాబు కూడా కళ్ళు ఒత్తుకున్నాడు. ఇది చాలా గొప్ప సందర్భం. అలాగే వేదిక మీద కూడా మోదీ గారు అడిగారు, ఏది మీ అన్నయ్య గారు రాలేదని. అంటే ఒక చిన్న పిల్లల్ని తీసుకెళ్ళిపోయినట్టు, ఏదో క్లాస్మేట్ని తీసుకెళ్ళిపోయినట్టు, బాగా ఆ ప్రాణ స్నేహితుడిని రారా అంటాం కదా, అలా లాక్కెళ్ళి అన్నయ్యని చూపించడం. ఆయన ఎంత గౌరవం ఇచ్చారంటే ఇద్దరిని అభివాదం చేస్తూ చేతులెత్తి ఆల్మోస్ట్ ఆల్ ఆయన ఒక ఒక జాతికి ఆయన లబ్ధ ప్రతిష్ఠుడు మాట. ప్రధానమంత్రి అంటే చిన్న విషయం కాదు కదా. వీళ్ళిద్దరి అంటే చెయ్యి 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 కలిపామంటే మీ సహకారం నాకు అవసరం అని అర్థం, ఒకరి కోసం ఒకరని అర్థం. అందుకే ఆ చేయి చేయి పెట్టుకుంటూ పైకెట్టి అభివాదం చేస్తారన్నమాట. నీకోసం నేను, నా కోసం నువ్వు. ఆ కలుసుకున్నప్పుడే ఆ అభివాదం చేస్తారు. అటువంటి అభివాదం పవన్ కళ్యాణ్ చిరంజీవితో చేయడం చాలా అది చరిత్రలో మర్చిపోలేని విషయం. చిరంజీవి గారు కూడా వలవల ఏడ్చేసి అక్కడ ఆ వేదికనే మర్చిపోయి తమ్ముడు బుగ్గలు చిదిమి ముద్దాడడం అందరికీ కూడా చాలా చాలా అది అనితర సాధ్యమైనటువంటి సందర్భం. ఇప్పటికి ఇది అయిందా?